ప్రపంచ ధూమపాన వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం జిల్లా కేంద్రంలో ఐడిఓసి కార్యాలయం నుండి ఐఎంఏ హాల్ వరకు ప్లకార్డులు చేతపట్టుకుని ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ ధూమపానం వ్యతిరేక దినోత్సవం ప్రతి సంవత్సరం మే ముప్పై ఒకటో తేదీన జరుపుతుందని, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఈ దినాన్ని ప్రవేశపెట్టిన ప్రధాన ఉద్దేశం ధూమపానం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలపై ప్రజల్లో అవగాహన పెంచడం మరియు వ్యసనాన్ని వదిలించేందుకు ప్రోత్సహించడము. ధూమపానం అనేది కేవలం ఒక అలవాటు కాదని, అది మన ఆరోగ్యాన్ని నాశనం చేసే ఒక మానసిక శారీరక బానిసత్వాన్ని వివరించారు. కార్యక్రమంలో doctor Archana, doctor S Srinivas Reddy, Kotagiri Sudheer, A M O Satyanarayana, D P O Ravinder, N C D కోఆర్డినేటర్లు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా వైద్యాధికారిని. ఈ వరల్డ్ నో టొబాకో డే సందర్భంగా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ర్యాలీ తీస్తున్నాము. దీని మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ముఖ్యంగా టొబా టొబాకో వలన వచ్చేటువంటి ఈ అనర్థాలను వాటి మీద వాటి మీద అవగాహన కల్పించడం, వారిలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, తద్వారా ఈ టొబాకో యూజ్ని తగ్గించడం. మీకు తెలుసు, టొబాకో అనేది అది ఏ రూపంగా తీసుకున్నా, అంటే మనం సిగరెట్ ద్వారా పీల్చినా లేకుంటే గుట్కా, ఖైనీ, అంబార్ లాంటి తిన్నా కూడా అది చాలా అపాయకరణం కరం. టొబాకో ద్వారా రకరకాల వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా టొబాకో అనేది దాదాపు ఇది యూజ్ చేసిన వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ వారికి డెత్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ముఖ్యంగా ఇది చాలా రిస్క్ ఫ్యాక్టర్ కూడా చాలా డిసీజెస్కి. ఏంటంటే cardiovascular disease like heart stroke రావచ్చు, రెస్పిరేటరీ డిసీజెస్, బ్రాంకైటిస్ రావచ్చు, తర్వాత క్యాన్సర్ కూడా రావచ్చు, డయాబెటీస్ రావచ్చు. అంతేకాకుండా దీని ద్వారా రెసిస్టెన్స్ తగ్గిపోయి మనకు టీబీ, హెచ్ఐవి లాంటివి కూడా రావచ్చు. అదే స్ట్రోక్ లాంటి న్యూరలాజికల్ డిసీజెస్ కూడా వస్తాయి. మీకు తెలిసి టొబాకో అనేది స్టార్టింగ్ లోపల పిల్లలకు, అంటే అడల్సెంట్ అడోల్స్ అడోల్సెంట్ ఏజ్ కంటే ముందే వాళ్ళకి ఏదో ఫ్యాషన్ ఫ్యాషన్గా సినిమాలలో హీరోలను చూసి వాళ్ళు అనుకరించడానికి కొరకు స్నేహితుల ప్రోద్బలంతో స్టార్ట్ చేయడం జరుగుద్ది. తర్వాత అది స్లోగా వ్యసనంగా మారుతుంది. సో ఈ టొబాకోలో చాలా రకాలైనటువంటి కార్సిజోని కార్సిజోని కార్సినోజెనిక్ ఏజెంట్స్ ఉన్నాయి. అంతేకాకుండా దాదాపు ఫోర్ థౌజండ్ కెమికల్స్ కూడా ఉన్నాయి. అందులో సిక్స్టీ వరకు కార్సినోజెన్స్ ఉన్నాయి. రకరకాలైనటువంటి కెమికల్స్ ఇవి మనకు హెల్త్కు హాని కలిగిస్తాయి. ముఖ్యంగా ఈ స్మోక్ చేసినప్పుడు రెండు రకాలు ఉంటుంది. మెయిన్ మెయిన్ స్ట్రీమ్ స్మోక్ అని, సైడ్ స్ట్రీమ్ స్మోక్ అని. మెయిన్ స్ట్రీమ్ అంటే ఎవరైతే పొగ తాగుతారో వాళ్ళకి, ఆ తాగినప్పుడు ఆ పొగ వాళ్ళ ఊపిరితిత్తులోకి వెళ్తుంది సిగరెట్ ద్వారా, దాని ద్వారా కెమికల్స్ లోపలికి వెళ్తాయి. తాగకపోతే అంటే వాళ్ళు సిగరెట్ అంటించినప్పుడు వాళ్ళు పఫ్స్ తీసుకునే మధ్యలో పొగ ఏదైతే బయటకు వస్తుందో అది పక్కన వాళ్ళు పీల్చుకోవడం జరుగుతుంది. వాళ్ళు నాన్ స్మోకర్స్ అంటాం. ఇది సైడ్ స్ట్రీమ్ స్మోకు. రెండిట్లలో కూడా కెమికల్స్ ఉంటాయి, కానీ సైడ్ స్ట్రీమ్ స్మోక్లో ఈ కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల పొగ తాగే వారికంటే పక్కనున్న వారికే కొంచెం అపాయం ఎక్కువ. ఇది దయచేసి గమనించండి. ఈ యొక్క ఏదైతే మనది నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రామ్ కింద ముఖ్యంగా అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
అందరికి కూడా మా హెల్త్ స్టాఫ్ కావచ్చు, సోషల్ వర్కర్స్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ట్రైనింగ్ కావాలి, అవగాహన కల్పించాలి. తర్వాత ఈ యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే టొబాకో ఉన్నాయో వాటిని ఉత్పత్తిని తగ్గించడం, వినియోగాన్ని తగ్గించడం కూడా దీని మెయిన్ ఉద్దేశం. అదేవిధంగా యాక్ట్ ఏదైతే ఉందో అది క్లియర్గా ఇంప్లిమెంట్ చేయడం మనందరి బాధ్యత. ఇది గమనించండి. ఈ ఈ ఇయర్ థీమ్ ఏంటంటే అన్నాస్ unmask the unmasking the appeal and tactics of the ఈ టొబాకో ఇండస్ట్రీస్. అంటే వాళ్ళు టొబాకో ఇండస్ట్రీస్ ఏంటంటే దీన్ని అందంగా దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. వాటిని ఎక్స్పోజ్ చేయాలి, అది మన బాధ్యత. ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి, దాని ద్వారా మన యొక్క టొబాకో యూసేజ్ని తగ్గియాలి. సో ఇదందరి మన బాధ్యత. దయచేసి గమనించండి. ఇది తెలిసిన వాళ్ళు కూడా మీరు పాటించండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, ఇంట్లో వాళ్ళకు కూడా దీన్ని అవాయిడ్ చేయడానికి కూడా ట్రై చేయండి. దీన్ని అంటే అలవాటు పడ్డవారు కూడా దీన్ని అలవాటు మానుకోవడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. వాటిని కూడా మేము మా దగ్గరకు వస్తే అడ్వైజ్ చేయడం జరుగుతుంది. గమనించండి, ఈ యొక్క టొబాకో యూసేజ్ తగ్గించండి. ఇది అందరికీ మంచిది. Thank you.
ప్రపంచ ఆరోగ్య సంస్థ మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొదటిసారి ప్రపంచ పొగాకు రహిత దినోత్సవంగా చేసుకోవాలి అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. ఆ రోజు మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పటి నుండి మరి ప్రతి సంవత్సరం కూడా మే ముప్పై ఒకటి నాడు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి వైద్యులు కావచ్చు, మరి స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలలో ఏదైతే ఈ పొగాకు కావచ్చు, పొగాకు ద్వారా తయారు చేసిన ఉత్పత్తులు, బీడీలు, సిగరెట్లు, కైని, జరదా, ఇటువంటి వాటి వల్ల ఏమైతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నదో వాటిని అన్నింటినీ కూడా మరి సామాన్య ప్రజలకు వివరిస్తూ ఒక వాళ్ళలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా ఇవాళ కూడా మన జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు, అదేవిధంగా జిల్లా అసంక్రమిత వ్యాధి నివారణ అధికారిని డాక్టర్ అర్చన గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ర్యాలీలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులను కూడా పాల్గొనడం జరిగింది. ఇక ఈ పొగాకు సంబంధించినటువంటి విషయాన్ని కనుక మనం గమనిస్తే యువతలో అంటే తమ యొక్క మిత్రుల సమక్షంలో సరదాగా ప్రారంభమవుతుంది, లేదా చిత్రాలలో చిత్రాలను చూసి అందులో ఉన్నటువంటి కథానాయకులను చూసి ప్రేరణగా పొంది సరదాగా సాగేటువంటి ఈ పొగాకు సేవించడం అనేది ఒక అలవాటుగా మారి తర్వాత అదొక వ్యసనంలాగా మారి ఒక వ్యక్తి వ్యక్తిగతంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కూడా మరి తీవ్రమైనటువంటి దుష్ప్రభావాల్ని కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం మన సమాజంలో, మన నిత్య జీవితంలో కూడా అటువంటి వారిని చూస్తుంటే మనం గమనిస్తున్నాం. ఇక ఈ పొగాకు ఉత్పత్తులను గనక గమనిస్తే దాదాపు మరి ఇందాక మన డిఎంహెచ్ఓ డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు చెప్పినట్టు నాలుగు వేల రకాల మరి రసాయన పదార్థాలు అందులో ఉన్నాయి. అందులో దాదాపు అరవై రకాలు క్యాన్సర్ కారకాలు అని చెప్పేసి మనకు పరిశోధనలలో తేలింది. ఉదాహరణకు కనుక చూస్తే అందులో మరి నికోటిన్ అనేది ఉంటుంది. ఏదైతే ఈ నికోటిన్ పొగాకు ఉత్పత్తులు సేవించిన సమయంలో ఒక ఇరవై సెకండ్లలో ఈ నికోటిన్ అనేది మన మెదడులోకి చేరుకుంటుంది. మెదడులో కొన్ని రకాలైనటువంటి పదార్థాలని ఆ నికోటిన్ మరి ఉత్పత్తి చేసేలాగా చేయడం వల్ల ఆ పదార్థాల కారణంగా మరి ఒక రకమైనటువంటి ఉత్తేజము మనిషి యొక్క శరీరంలో కలుగుతుంది. దాని కారణంగా మరి ఎప్పుడన్నా స్ట్రెస్లో ఉన్నప్పుడు కావచ్చు, మనిషి ఆనందంగా ఉన్నప్పుడు కావచ్చు, దీనికి అలవాటైనటువంటి, దీనికి బానిసైనటువంటి వ్యక్తి ఆ నికోటిన్ ప్రభావం కారణంగా మరి సేవించడం వల్ల క్రమక్రమంగా అతని యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇక మరి ఆరోగ్యపరమైనటువంటి దుష్పరిణామాలు ఏమేమి అని చూస్తే మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా ఎన్ని క్యాన్సర్లు అయితే డయాగ్నోజ్ అవుతున్నాయో అందులో మూడవ వంతు ఈ టొబాకో కారణంగానే అని చెప్పేసి మరి పరిశోధనల్లో తేలింది. మొట్టమొదటగా చూస్తే ఏదైతే ఓరల్ క్యాన్సర్స్ కావచ్చు, థ్రోట్ క్యాన్సర్స్ కావచ్చు, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత ఊపిరితిత్తుల్లోకి చేరిన తర్వాత లంగ్ క్యాన్సర్లు, అదేవిధంగా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లు, జీర్ణకోశకు సంబంధించినటువంటి అక్కడ క్యాన్సర్ వస్తుంది. ఇక మహిళల్లో మరి గర్భాశయ క్యాన్సర్, ఇట్లా అనేక రకాలైనటువంటి, కేవలం పొగాకు వల్ల లంగ్ క్యాన్సర్ మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సేవించేటువంటి వారు ఒకసారి మరి మీ ఆరోగ్యం కావచ్చు, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ కుటుంబ సభ్యుల్ని కూడా తీసుకొని మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.